Welcome to iDream. నా పేరు లుంపిని. గాంధారి విద్య గురించి విన్నారా? మన పురాతన కాలంలో అలాగే మహాభారతంలో గాంధారి ఉండేది కదా. ఆవిడ ఎప్పుడు కూడా కళ్ళు మూసుకొని కళ్ళ గంతలు కట్టుకునే ఉండేది. అయితే దానివల్ల ఎవరు వస్తున్నారు, ఎవరు మాట్లాడుతున్నారు, ఏంటి అనేది అప్పుడు ఆ టైంలో ఆవిడకి ఎలాంటి శక్తి ఉండేదో దాన్ని ఇప్పుడు ప్రదర్శించడానికి మనతో పాటు ఉన్నారు kyathan ఆరోగ్య కేంద్రం నుండి రోహిత. గాంధారి విద్య స్పెషాలిటీ గురించి, అలాగే తను ఎలా ఈ విద్య నేర్చుకుంది, అవన్నీ కూడా అడిగి తెలుసుకుందాం. Hello, how are you?
Hi. I'm fine.
So ఏంటి గాంధారి విద్య అంటే? నార్మల్గా కళ్ళు ముందున్నది ఎవరైనా చూసి చెప్తారు, కానీ కళ్ళు మూసుకొని అలాగే కళ్ళకి గంతలు కట్టుకొని అసలు ఈ స్పెషల్ టాలెంట్ ఎలా వచ్చింది, ఎలా నేర్చుకున్నావు?
ఎలా నేర్చుకున్నాను అంటే ఇది లైక్ మా డ్యాడీ నుంచి, అంటే జ మా ఫ్యామిలీ నుంచి జనరేషన్స్ నుంచి ఈ విద్య నేర్చుకుంటున్నాం అనమాట. సో, ఆహ్, నాకు మా డ్యాడీ నేర్పించారు. మా డ్యాడీకి మా తాత అంటే వాళ్ళ డ్యాడీ నేర్పించారు. సో, ఇట్లా లైక్ జనరేషన్స్ నుంచి అవుతుంది. సో, ఆల్మోస్ట్ లైక్ నాది నైన్త్ ఆర్ టెన్త్ జనరేషన్ నాది. సో, ఆహ్, మళ్ళీ నేను నేర్చుకుంది ఆహ్, ఎయిట్ టు నైన్ ఇయర్స్ ఆ ఏజ్ చిన్నున్నప్పుడు నేర్చుకున్నాను.
ఓకే ఓకే
ఓకే. సో, చిన్నగున్నప్పుడు యాక్చువల్లీ ఈజీగా ఇంకా మంచిగా లైక్ పీస్‌ఫుల్ మైండ్‌తోని నేర్చుకుంటే ఇది వస్తదనమాట. సో, ఇది యాక్చువల్ టైప్ ఆఫ్ మెడిటేషన్ అనేది ఒక యోగ్ ఆహ్, యోగా టైప్ అనమాట. అంతే.
కానీ ఇంత చుట్టూ కేయోస్లో నార్మల్గా ముందు ఏది పెట్టినా కూడా ఆబ్జెక్ట్ పెట్టినా లేదంటే ఏదైనా ఫోటో పెట్టినా అంత కరెక్ట్గా ఎలా చెప్తారంటే ఏ ఫార్మ్ ఆఫ్ మెడిటేషన్ అసలు ఇది?
యాక్చువల్లీ మనం మీరు పెట్టింది జస్ట్ ఒక్క ఫోటో లైక్ ఒకటి కదా! కానీ యాక్చువల్లీ మనకి ఆహ్, చాలా కన్‌ఫ్యూజన్ అవుతుంది యాక్చువల్లీ. ఇన్ స్టార్టింగ్ స్టేజ్‌లో అంటే ఈ థింగేనా? ఆ థింగా? అని చాలా కన్‌ఫ్యూజ్ అవుతుంది. ఎందుకంటే చాలా థింగ్స్ ఉంటే ఆ థింగ్స్‌లో నువ్వు ఒక్కటి గెస్ చేయాలంటే డిఫికల్ట్. కానీ లైక్ నేను ఆహ్, like eight, nine eight years, so almost like five years of practice, practice చేసి ఆహ్, ఒక థింగ్ మీద ఫోకస్ చేసి ఒక దానికి ఒక techniques and some types of ఆహ్, యోగ్య యోగా లాంటివేమో ఉంటే సో, అలా అని ఒక థింగ్ చెప్పగలను.
ఓకే ఓకే సో నేర్చుకున్నప్పుడు కానీ నేర్చుకునే ప్రాసెస్లో కానీ మిస్టేక్స్ అవుతూ ఉంటాయి కదా యూజువలీ.
ఆ!
సో ఏ కైండ్ ఆఫ్ మిస్టేక్ స్టార్టింగ్లో అయ్యాయి?
కరెక్ట్ చెప్పేదాన్ని కాదు. ఒక కలర్ అంటే ఇంకో కలర్ చెప్పేదాన్ని. కానీ నేను మరీ అన్ని మిస్టేక్ చేయలేను అంటారు ఇప్పుడు డ్యాడీ అంతా. కంపేర్డ్ టు అదర్స్ చెప్పాలంటే అన్ని మిస్టేక్స్ చేయలేను అంటారు.
బట్ ఏం నడుస్తుంది అసలు మైండ్లో ఆ పాయింట్ ఆఫ్ టైంలో అంత కరెక్ట్గా అంత స్పెసిఫిక్గా? అంటే లిటరలీ ఒక మ్యాజిక్ లాగా అనిపిస్తుంది. మాకేం తెలియదు దాని గురించి, లిటరల్ మాకు చూస్తుంటేనే మేము కరెక్ట్గా చెప్పలేమేమో, బట్ అది కళ్ళు మూసుకొని how is it possible?
ఆ! So, ఇది లైక్ యాక్చువల్లీ మనకు స్టార్టింగ్‌లో అంటే నేర్చుకుని ఒక రెండు, మూడు డేస్ నాకు కొంచెం కళ్ళు మూసుకున్నప్పుడు కొంచెం లైక్ ఆహ్, బ్లర్ గాని లేకపోతే బ్లాక్ ఫామ్‌లో అయినా కనిపిస్తది. కానీ కొంచెం ప్రాక్టీస్ వచ్చిన తర్వాత మొత్తం క్లియర్ కట్ అంటే మన కళ్ళతోని ఎలా చూస్తున్నామో కూడా మొత్తం క్లియర్ కట్‌గా కనిపిస్తుంది.
ఓకే
సో, లైక్ ఆహ్, ఇదేమంటారు, జస్ట్ ఒక డ్రీమ్, ఒక మన కళ్ళలో ఇమాజినేషన్ ఎలా చేసుకుంటామో ఇది అలా కనిపిస్తుంది.
ఓకే ఓకే నార్మలీ ఎవరైనా సరే కళ్ళు మూసుకుంటే ఏదో కలర్ కనిపిస్తుంది, బ్లాకో ఎల్లోనో పింకో, దాన్ని బేస్ చేసుకుని మన మూడ్ ఎలా ఉంది, మన థాట్ ప్రాసెస్ ఎలా ఉంది అనేది అంటారు.
క- ఆ, సంథింగ్.
బట్ అదేమన్నా దీనికి రిఫ్లెక్షనా, అలా దానికి ఇంకొంచెం ఎక్స్టెండెడ్ వర్షన్ అనుకోవచ్చా?
ఆహ్, అంటే ఇది కొంచెం ఎక్స్‌టెండెడ్ వర్షన్ అనుకోవచ్చు అంతే. అది జస్ట్ కళ్ళు అంటే కళ్ళు మూసుకొని మనకు కొన్ని విజన్స్ ఆబ్వియస్‌లీ కనిపిస్తాయి. అంటే లైక్ ఒక కల కావచ్చు. మనం కల్ నైట్ మనం పడుకున్నప్పుడు కళ్ళు మూసుకొని పడుకున్నప్పుడు మనకి చాలా డ్రీమ్స్ అనేటి అట్లాంటివి వస్తాయి. కానీ గుర్తుండదు అంతే. <chuckles> obviously కొంతమందికి ఓకే.
Okay
ఆహ్, సో, ఆహ్, దాన్ని మనకు అది కలర్‌ఫుల్‌గా కనిపియొచ్చు. ఆ డ్రీమ్ లేకపోతే నార్మల్ బ్లాక్ అండ్ వైట్‌లో కనిపియొచ్చు. ఇంకా ఎలా అయినా కనిపియొచ్చు.
okay
so, నాకు అనిపించేది ఆల్మోస్ట్ లైక్ ఒక కలర్ టైపే కానీ క్లియర్ కట్‌గా కనిపియొచ్చు అని చెప్పొచ్చు. కొంచెం లైక్ brain exercises ఉంటాయి.
okay okay
సంథింగ్ యోగా టైప్స్, ఇంకా ఏదో meditation something.
okay okay so ఎక్కడ నేర్చుకున్నారు ఇది విద్య?
మా డ్యాడీ నుంచి.
డైరెక్ట్గా ఫాదర్ నుండి.
Father.
Okay. So first problem అంటే స్టార్ట్ అయినప్పటి నుండి ఇప్పటి వరకు ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ జర్నీయా?
హ్మ్.
Five six years journey almost.
almost ఆ!
So అంటే ఏంటి దీని నుండి తర్వాత ఏం చేయొచ్చు అండ్ ఎలా దీన్ని మనం లైఫ్లో ఇంప్లికేట్ చేసుకోవచ్చు?
ఇప్పుడు మనం జస్ట్ కళ్ళు మూసుకొని ముందు ఆబ్జెక్ట్ గురించి మాట్లాడుకుంటున్నాం అంతే. అదే ఒకవేళ మీరు జస్ట్ నార్మల్‌గా కళ్ళు మూసుకొని లేకపోతే కళ్ళు తెరిచో లైక్ ఒక మనిషి ఆహ్, మన ముందున్న పర్సన్ ఎలాంటి టైపో లేకపోతే వాళ్ళు ఏమనుకుంటున్నారో మన గురించి, వాళ్ళ ఆహ్, ఇంటెన్షన్స్ ఏంది మన గురించి, లేకపోతే వాళ్ళ బ్రెయిన్ ఏం థింక్ చేస్తుంది కూడా కనిపెట్టొచ్చు మనం.
ఓకే. అవునా?
ఆ! దానికి ఇంకొంచెం practice చేయాలి.
So right right but at least ఏదో ఒక స్టేజ్లో అయితే ఉండి ఉంటారు కదా, యూజువలీ ఆపోజిట్ పర్సన్ ఏం మాట్లాడుతున్నారు కన్నా వాళ్ళ మైండ్లో ఏం నడుస్తుంది అనేది తెలుసుకోవడానికి.
లేకపోతే ఇంకొంచెం కొంచెం meditation చేయాలి. ఆ! ఏం నడుస్తది?
సో ఏంటి నా మైండ్లో ఏం నడుస్తుంది అనేది చెప్పగలుగుతారా?
అంటే చెప్ అంటే చెప్పొచ్చు. కానీ లైక్ నేనిప్పుడు లైక్ టెన్త్ స్టాండర్డ్. సో, అంత అంత ప్రాక్టీస్ అనేది మొత్తం తగ్గి తగ్గిపోయిందనమాట మధ్యలో.
ఇంకొంచెం ప్రాక్టీస్ అవసరం. Okay ఓకే
ఆహ్, చెప్పొచ్చు. ఆహ్, ఒకప్పుడు నేను మొత్తం చెప్పేదాన్నమాట. అంటే ఏం జరుగుతుంది? ఏది ఇదే కదా నువ్వు ఆలోచిస్తున్నావు. కానీ అందరికీ లైక్ చెప్పేదాన్ని కాదు. జస్ట్ okay.
okay
తెలుసుకొని జస్ట్ కామ్‌గా ఉంటాను అంతే. వీళ్ళతో ఇలా ఉండాలి కదా!
okay
అనుకుంటాను అంతే. సో, నేను నేను కనుక్కొని నేను నేను ఉంటాను అంతే.
but
ఇంక వాళ్ళకి చెప్పను.
okay
నువ్వు ఎందుకు ఇలా అనుకుంటున్నావు అని అనను.
చెప్తే ప్రాబ్లం అయితే తర్వాత.
<laughs>
బట్ యూజువలీ అంటే ఎవరైనా సరే స్మార్ట్ ఉన్నా కూడా లోపల అనేసుకొని పెట్టుకుంటారని అంటారు కదా.
ఆ! పెట్టుకుంటాను అంతే.
ఓకే ఓకే అండ్ గాంధారి విద్య గురించి మాట్లాడితే ఇది డెమోగా చూపిస్తే నేను మాట్లాడిన ఎంత నాకైతే నిజంగా ఇది సర్ప్రైజ్ లాగా అనిపిస్తుంది, ఒక మ్యాజిక్ లాగా అనిపిస్తుంది. అంటే ఏం మిస్ అవుతున్నాం అసలు లైఫ్లో, ఇంకా చాలా ఉన్నాయి మనకు తెలుసుకోవాల్సిన విషయాలు. బట్ ఇలాంటిది ఒకటి తెలిస్తే మాత్రం చాలా అమేజింగ్ అనిపిస్తుంది. బట్ డెమో చేద్దాం, ఎందుకంటే మాట్లాడడం కన్నా ఎక్కువగా డెమో చేస్తేనే అర్థమవుతుంది ఏంటి దీని స్పెషాలిటీ ఏంటనేది.
ఆ!
అండ్ ఎవరికైనా సరే లైఫ్లో ఇంత పీస్ఫుల్గా ఈ మెడిటేటివ్ స్టేజ్లో ఉండడం అనేది ఇంపార్టెంట్ అనిపిస్తుంది. స్టార్ట్ చేద్దామా? Yeah yeah please blindfold.
సో బేసిక్గా ఇది గాంధారి విద్య ప్రదర్శన అనమాట. సో చాలా ప్రాక్టీస్ చేసింది. అండ్ చూద్దాం, ఇప్పుడైతే బ్లైండ్ ఫోల్డ్ చేసుకున్నా ఏం కనిపించట్లేదు కదా? షూర్ షూర్ ఏమైనా కనిపిస్తుందా ఇప్పుడు?
బ్లాక్ బ్లాక్ ఇప్పుడు మాత్రం బ్లాక్.
ఇప్పుడు ఎప్పుడేమైనా కనిపిస్తుందా?
మీరు ఫింగర్స్ పెట్టాలనుకుంటా కదా, లైక్ ఫైవ్ ఫింగర్స్.
ఓకే, ఇంకా స్టార్ట్ చేయలేదు మనము.
Okay okay.
ఏమైనా కనిపిస్తుందా?
అంటే నాకేం కనిపిస్తలేదు ఇప్పుడు, ఎందుకంటే నేను ట్రై చేస్తలేను.
ఓకే రైట్, ఏం కనిపించట్లేదు, స్టార్ట్ చేద్దాం అయితే.
ఓకే, ఏంటి చెప్పాలా?
చెప్పండి.
Sunflower, two sunflowers
అవునా?
with leaves అంతే.
And
And two sunflowers.
okay
Okay, watch, white watch. మీ చేతుకున్న వాచ్ ఇంతకుముందు తీసి.
right, okay, I show you very big object now. Very big.
Okay, very small object.
<laughs> Sir ఎంత manipulate చేసినా కూడా how is it possible?
Ring, ring మీ చేతుకున్న రింగ్ తీసి మళ్ళీ పెట్టు.
Crazy. Okay, now
Glass,
okay, next one.
water గ్లాస్ని ఉల్టా తిప్పారు, టూ త్రీ టాప్స్ పడ్డాయి కూడా.
<laughs>
Okay
Okay, actually test చేయాలని కాదు, but Different అనిపిస్తుంది, చాలా మ్యాజికల్ అనిపిస్తుంది.
okay okay okay.
Okay, this one.
Something black cloth fold చేసేది, pouch type.
Okay, cool.
మా డాడీ ఫోన్, స్వామీజీ, మా మేము ఎప్పుడు ప్రతి సండే వెళ్ళే స్వామీజీ దగ్గర, Krishnananda Swamiji. Flower pot, దాని మీద colours like four flowers type ఉన్నాయి, four red colour.
Crazy. వామ్మో, ఇదే ఇది అసలు ఏ కైండ్ ఆఫ్ మ్యాజిక్ ఒకసారి చెప్తారా?
Meditation.
Meditation. Wow, meditation is magic.
Google photo Hanuman ఇట్లా ముట్లు.
Google photo. No.
మా అవతార్ బాబాజీ.
నార్మల్గా ఖాళీగా ఉంటేనే లేదంటే ఏదైనా నాయిస్ చేస్తున్నా కూడా, ఏదైనా చూపించినా కూడా can you notice, can you make the difference out and like I show you.
అంటే లైక్ మీరు కన్ఫ్యూజ్ చేయాలని ట్రై చేస్తున్నా అంటే మోస్ట్లీ
నేను మాట్లాడుతూ నార్మల్గా ఉన్నా కూడా, మాట్లాడుతున్నా కూడా సైలె ఓన్లీ సైలెన్స్లోనే చెప్తారా?
చెప్పొచ్చు. ఎనీథింగ్ ఏదైనా ఓకే.
ఓకే, నార్మల్గా ఏదైనా మాట్లాడినా ఓకేనా?
ఎనీథింగ్.
ఇప్పుడు నా ముందు ఏది ఉంది, నేను ఏం పట్టుకుని షో చూపిస్తున్నాను ఒకసారి చెప్తారా?
ఫోటో లేదు, something words type.
Okay
words అంటే ఆల్మోస్ట్ లైక్ గూగుల్ పేజ్లో మొత్తం words words words.
okay okay text అయితే అన్నారు కదా, నార్మల్గా ఫోటో కాదు టెక్స్టే, కానీ టెక్స్ట్ చదవగలుగుతావా?
ఓకే, కానీ నాకు నాకు ఫోన్ నాకు కావాలి యాక్చువల్లీ.
ఆహా, లేదు. మీరు టెక్స్ట్ అని అర్థమైంది కదా, జస్ట్ అర్థమైన వర్డ్స్ ఏంటి, ఆ టెక్స్ట్ సెంటెన్స్ ఏంటి?
So like key words and benefits ఉంది. ఇంకా దాని కింద మళ్ళీ సబ్ టైటిల్స్, మళ్ళీ ఇంకా చిన్న పారాగ్రాఫ్స్. నే అంటే నాకు కొంచెం ఫోన్ కావాలి, వర్డ్స్కి కొంచెం డిఫికల్ట్ నాకు కొంచెం.
వితౌట్ ఫోన్, వితౌట్ హోల్డింగ్ కొంచెం ముందు పెట్టినా?
ఆహ్, అంటే లైక్ నా సెన్సేషన్స్తో అంటే లైక్ మీది మీది కన్ఫ్యూజ్ కొంచెం అయిపోతుంది వర్డ్స్ అంటే. The the immoral yogi, often called the deathless guru, he is said he said maintain a youthful appearance around twenty-five years old and possesses the power to appear appear and disappear disappear. One paragraph.
Wow, okay. అంటే నేచర్ ఏదైనా సైన్స్ ఇస్తుందా, ఏదైనా సిగ్నల్స్ పంపిస్తుందా?
అంతే అనుకోండి. ఆహ్, అదొక వీడియో సమ్వాట్ లైక్ పెద్ద ఉంది, దాని లోపల అగర్ అంటే వి- మొత్తం మంట మంట పొగ పొగగా. హ్మ్. ఒక దేవుడి ముందర ఒక దీపం, పెద్ద దీపం. Gandhiji. Gandhiji different photo.
It's like different photo Bhagat Singh అనుకుంటా.
Okay, now
Okay, different phone. Okay, diff S U V nine E car, red car.
crazy. Okay
Can you tell me which organ is not working me properly, because I want to teach my students. I don't want to get uh, sit at home.
Okay, so like which organ is?
Like kidney, liver, out of these two.
I guess it's uh, river because your inter route is mostly river అనుకోవచ్చు.
So is it serious?
Not exactly, it's not that serious.
Okay. Uh, if I will take uh, uh, some course, will, will I recover?
Yeah, the proper course you need to take, like proper medication or something, you need to take it in a proper way and what?
Acha, my kidney is not affected, liver is affected.
Yeah, mostly. Hmm.
Okay. So, mm, will be I continue ten years more for my teaching?
Yeah, you can. Huh, mostly.
Oh, thank you. <laughs> Thank you, God.
Mostly you'll get like uh, the thing is um, muscle pain or tendons or nerves, and mostly you'll get irritation also due to this river imbalance something.
Teaching, in teaching, I will have no problem.
No.
Okay, okay. Thank you.
okay, thank you thank you thank you. So దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే ఆబ్జెక్ట్స్ మాత్రమే కాదు, ఇంటర్నల్గా బాడీలో ఏదైనా ప్రాబ్లం ఉన్నా, ఆర్గన్స్ ఫెయిల్యూర్ ఉన్నా కూడా అర్థం చేసుకోగలుగుతారు, అంతేనా?
Hmm, అంతే.
అదెలా అదెలా పాసిబుల్ అవుతుంది?
అంటే నేను ఆహ్, కొన్ని లైక్ రేర్‌గా గానీ, లేకపోతే కొన్ని మందికి మాత్రం మాత్రమే కొంచెం చెప్తాను. అంటే లైక్ ఇంటర్నల్ ఆర్గన్స్ కానీ, లేకపోతే వాళ్ళ ఎమోషన్స్ కానీ, లేకపోతే వాళ్ళ మైండ్ సెట్ ఇంకా, ఇంకా పైనుండి మనకు అనిపించినట్టు.
ఓకే ఓకే. సో ఫా లాస్ట్ కొన్ని images. Okay, I show you something.
okay. అది లైక్ గూగుల్ కాదు, Instagram. Naga Chaitanya, black colour shirt and కింద title with white colour text, tenth number Naga Chaitanya.
వా, Okay.
Ninth one Hero, some hero, Amaran movie hero.
Okay, Sivakarthikeyan, right.
Eighth one nine N T Rama Rao junior, N T R basically. Seventh one Allu Arjun. Sixth one Ram Charan. Fifth one Prabhas. అటు తిప్పుకొని ఉన్నారు మీరు actually. So fourth one,
Okay,
second one Suriya,
finally.
first one Mahesh Babu.
Amazing. అసలు ఇది unbelievable talent.
Okay, different phone and <laughs> video తీసి one minute one second two seconds అయింది. సో ఫోటో తీసి like Sunita Jain my math teacher.
She's just beside. Thank you so much.
Yeah,
ఇంకా లిటరలీ ఆ షాక్, సర్ప్రైజ్, ఒక ఒకలాంటి ఫేజ్లో ఉన్నాను. అసలు ఇది రియల్గా కూడా పాసిబుల్ అవుతుందా అనేది క్వశ్చన్ మార్కే నాకు. అసలు how is it possible ఏంటి అనేది కాకుండా జస్ట్ ఆ మ్యాజిక్ని అసలు ఇలా కూడా అవుతుందా అనేది అది జస్ట్ ఫీల్ అవుతున్నాను నేను as of now. Thank you so much Rohitha. And ఈ టాలెంట్ నిజంగా చాలా అన్బిలీవబుల్. అండ్ ఇది ఎలా యూస్ చేసుకోవాలని అనుకుంటున్నారు అండ్ నెక్స్ట్ పర్స్యూ ఏం చేయాలనుకుంటున్నారు? I just want to know about this.
తీసేయాలా? So మా డాడీ ఇప్పుడు లైక్ ఆల్మోస్ట్ నాడి పట్టుకొని ఇంటర్ కాల్స్ లేకపోతే ఇంటర్ రూట్ ఇవన్నీ ఎలా చెప్తున్నారు, మొత్తం ఎమోషన్స్ బేస్ చేసి మెడిసిన్స్ ఇస్తున్నారు కదా. సో లైక్ నేను పట్టుకోకుండా జస్ట్ చూసి వాళ్ళని మైండ్ సెట్ రీడ్ చేసి, వాళ్ళ మైండ్ రీడ్ చేసి, వాళ్ళని లైక్ రీడ్ చేసి మొత్తం వాళ్ళ ఆర్గన్స్ కూడా రీడ్ చేయాలని నాకుంది. సో లైక్ మోస్ట్లీ లైక్ నేను పెద్ద అయిన తర్వాత నాకు కొంచెం యానిమల్స్ అంటే ఇష్టం. సో నాకు నాకు వెటనరీ డాక్టర్ కావాలని ఇష్టం. సో ఇప్పుడు నాడీ పరీక్ష అనేది లైక్ మోస్ట్ మొత్తం మన పాస్ట్ లైఫ్ నుంచి నడుస్తూనే ఉంది. లైక్ ఆల్మోస్ట్ లైక్ మన ఎర్త్ ఫామ్ అయిన నుంచి నడుస్తూనే ఉంది నాడీ పరీక్ష అనేది స్టార్టింగ్లో నుంచి. కానీ నాకు కొంచెం యూనిక్లో లైక్ డిఫరెంట్ వేలో వెళ్ళాలని యానిమల్స్ కూడా చేయాలని నాకుంది.
Okay,
so just just వాళ్ళని చూసి, అంటే వాళ్ళకు కూడా చాలా స్కాన్స్ ఇవన్నీ ఉండొచ్చు, కానీ లైక్ జస్ట్ చూసి నాకు కూడా చెప్పాలని నాకుంది.
వాళ్ళ సఫరింగ్ ఏంటి తెలుసుకో.
వాళ్ళ సఫరింగ్ ఏంది, వాళ్ళు ఏమనుకుంటున్నారు, వాళ్ళు ఆ డాగ్ మంచిదా లేకపోతే ఆ డాగ్ ఏం ఫీల్ అవుతుంది, ఆ డాగ్కి ఏం కావాలి, that too they they can't even speak కదా.
అందుకని కొంచెం డిఫరెంట్.
ఓకే సో యా, నేర్చుకున్న ఈ విద్యను అలా యూజ్ చేద్దామని అనుకుంటున్నాను.
In future.
In future, right. Thank you so much. And first of all, thank you so much మాకు ఈ you know ఈ మ్యాజిక్ని విట్నెస్ చేయించినందుకు. And all the very best for everything you do in life.
Thank you.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.